గవర్నర్ గారిని మా పార్టీ డెలిగేషన్ మా పెద్ద అందరం కలిసి కలవడం జరిగింది ముఖ్యంగా ఇవాళ అధికారం ఉన్న కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో వారు చేస్తున్న అగాత్యాలు కానీ వారు చేస్తున్న చట్ట వ్యతిరేకమైన చట్టాన్ని చేతితో తీసుకుని చేస్తున్న కార్యక్రమాల్ని ఇప్పుడు మా నాయకుడి మీద మా నాయకుడికి మాజీ ముఖ్యమంత్రిగా వారికి ఇవ్వాల్సిన సెక్యూరిటీ కానీ వారు పల్లెలకి వెళ్తున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ తీసుకోకపోవడమే కాకుండా తిరిగి తిరిగి మళ్ళీ మా మా నాయకుడి మీద మా పెద్దల మీద అందరి మీద కూడా అక్రమ కేసుల్ని మనాయిస్తూ వారు చేస్తున్న చర్యలని గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చాం ఇత ఇది అప్రజాస్వామ్యం ఇలాంటి చర్యలు ఎప్పుడు కూడా రాజకీయాలు ఎప్పుడు చూడలేదు ఇటువంటి పరిస్థితి మంచి కాదు అని చెప్పి వారి దృష్టికి తీసుకొచ్చాం ఈ ప్రభుత్వంలో ఇలాంటి అకృత్యమైన అనాశకమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందనే విషయాన్ని చెప్పడం జరిగింది మనం చూసాం మన జరిగిన సత్యనపేటలో జరిగిన ఇన్సిడెంట్ మనం చూసాం సాక్షాత్ ప్రభుత్వం ప్రభుత్వం తరఫున శాంతిపత్ర పర్యవేక్షించే జిల్లా సూపరింటెండెంట్ వచ్చి మొదటి రోజు వచ్చి ఇది జగన్మోహన్ రెడ్డి గారి తన కాన్వాయిల మాజీ ముఖ్యమంత్రి గారి కాన్వాయిలను వెహికల్ కాదు పక్కన ఇంకో వెహికల్ వచ్చి మారిని గుద్దింది దానివల్ల అది ఇంజూర్ అయింది అని తర్వాత వారి వచ్చి తీసుకువెళ్లి అంబులెన్స్ హాస్పిటల్లో ఆ పోలీసు జాయిన్ చేయడం జరిగింది ఆ తర్వాత ఎస్పీ కూడా స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు కానీ తదుపరి రెండు మూడు రోజులు పోయిన తర్వాత ఏదైతే ప్రభుత్వం తనకు ఒత్తిడితో అక్రమంగా అది కాదు ఇది జగన్మోహన్ రెడ్డి గారు పయనిస్తున్న కారు కారుంచే జరిగింది మరి దాంతో పాటు కారులో ఉన్న వాళ్ళు కూడా ఎక్కడ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఎప్పుడు జరిగిన విధంగా మరి వారు చేసిన చేసి వారి మీద కేసు పెట్టడమే కాకుండా వారదాలకు దానికి పయనిస్తున్న కారును కూడా సీజ్ చేసి తీసుకెళ్లడం కూడా చూసాం మీ ద్వారా రాష్ట్ర ప్రధానికి అందరినీ కూడా కోరుతున్నాను చూస్తూ చూడమని చెబుతున్నాను ఈ ప్రభుత్వం తాలకు అకృత్యాలు చేస్తున్న అరాచకమైన కార్యక్రమాల్ని ఏదో విధంగా ఏదో విధంగా భయం పెట్టాలి భయభ్రాంతులు చేయాలి నాయకుల మీద వచ్చి కేసులు పెట్టాలి అని ఆయన ఆలోచన చేస్తున్నారు అసలు వచ్చి సూర్య సూర్యుని అడ్డుకుంటూ సూర్య స్మాగతు జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన నాయకుడు ఆయనకి ఇవ్వచ్చిన సెక్యూరిటీ ఇవ్వాలి ఆయనకు వస్తున్నప్పుడు ప్రభుత్వం ఎంటెన్స్ లేదా ప్రభుత్వం దగ్గర వచ్చి ఆ సమాచారం లేదా ఇది చేతగాని ప్రభుత్వమా లేకపోతే సమాచారం లోపల సమాచారం తెలుసుకోలేని అంత దత్తమ్మ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఎందుకు తగ్గ తగ్గ ఏర్పాటు చేయలేదు అది మీ బాధ్యత కాదా మీ బాధ్యత లేదా అని అడుగుతున్నాం తిరిగి భయపెచ్చు మీకు మీకు మానవత్వం లేదు అంటే ఏ ఒక్కరైనా సరే ఏ చెన్న జరిగినా అయ్యో ఏదో జరిగిందని మనం వెళ్తున్నప్పుడు చేస్తాం అలాంటిది అక్కడ వచ్చి వేల మంది ప్రజలు ఉన్నారు వందల మంది ప్రజలు ఉన్నారు నిజంగా మీరు సెక్యూరిటీ ఇచ్చారంటున్నారు మీరు ప్రొవైడ్ చేస్తామంటున్నారు మరి ప్రొవైడ్ చేసిన సెక్యూరిటీ ఇస్తే మనకి ఇచ్చిన కానవేలో ఉన్న వెహికల్ కానీ లేకపోతే ఎస్కాటీ వెహికల్స్ కానీ మరి అక్కడ ఉన్న రో పార్టీ కానీ మరి అందరూ మరి ఆ కార్యక్రమాన్ని చూడలేదని అడుగుతున్నాం మరి చూస్తే మరి ఎరగా ఎస్పీ గారి ముందు చెప్పారని అడుగుతున్నాం ఏ విధంగా అడుగుతున్నాం ప్రభుత్వం ఆలోచించాలని ప్రజలు ఆలోచించాలని కోరుతున్నాం ఈ ప్రభుత్వం తాలూకా దుర్మార్గమైన ఆలోచనని ఈ ఆలోచన చేస్తున్నాం ఆ విషయాన్ని ఇవాళ గవర్నర్ దృష్టికి తీసుకొచ్చాం కాబట్టి ఈ ప్రభుత్వం చేస్తున్న ఇలాంటివి కార్యక్రమాల్ని ఇవాళ ఏదో చేస్తే ఇది ఆగిపోతని కాదు ఇవాళ ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ వెళ్తుంది ఒక సంవత్సరం అయిన తర్వాత ప్రజలకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చలేక ప్రజలతో చెత్తకరించబడుతుందని తరుణంలో ఇక లేక ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ బురద కార్యక్రమాలు చేస్తుంది మా ప్రతిపక్ష పార్టీ ప్రజల తరఫున మేము గొంతు అడగాల్సిన బాధ్యత మాకుంది ఆ ప్రకారమే ఇవాళ ఈ తెలుగుదేశం పార్టీని కూటమి ప్రభుత్వాన్ని ముఖ్యంగా చంద్రబాబు నాయుడిని ఏదైతే ప్రజలకు వాగ్దానం నుంచి చేశారో ఎన్ని ఇలాంటి ఇలాంటి అక్రమ కేసులు పెట్టినా ఏం చేసినా అవన్నీ నెరవేర్చే వరకు మన సరే ప్రజలకు కార్యక్రమాలు చేసే కార్యక్రమాన్ని మేము చేస్తాం అది మా బాధ్యత అది మా బాధ్యత ఆ కార్యక్రమాలు చేస్తాం కాబట్టి రాష్ట్ర ప్రధానికే అందరినీ కోరుతున్నాం ఈ ప్రభుత్వం తాలూకా కుతంత్రాలు కుయత్తులు వారు చేస్తున్న కార్యక్రమాల్ని దయచేసి ఆలోచన చేయండి ఇటువంటి నిత్యమైనటువంటి దుర్వారణ పరిపాలన ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర చరిత్రలో స్వతంత్రం పెద్దల్ని మేధావుల్ని అందరినీ కోరుతున్నాం మా మేము మా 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 పార్టీ ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత మేము ఎప్పుడు నిర్వహిస్తామని విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం

నీ బాధ్యత కాదు నీ బాధ్యత కాదు ఒక మాజీ ముఖ్యమంత్రి వెళ్తున్నప్పుడు ఎవలేదు మీరు ఎలా గొంతదు అంత ముందు చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రతిపక్ష ఉన్నప్పుడు ఏమని చెప్పాడు మీ బా మీ ప్రభుత్వం బాధ్యత కాదా ప్రభుత్వం తాలూకా ఇది కాదా ప్రభుత్వం కార్యక్రమం చేయరా ఎందుకు చేయని అడిగానే లేదా మరి ఇవాళ ఏమైందా గుణం ఏమైందా బుద్ధి ఏమైందా తాలూకా ఆలోచన ఏమైనా మాటలు ఇవాళ ఇవాళ ఏమైనా అడుగుతున్నాను ఏంటమ్మా పనికి మాట్లాడు అండర్యన్ పనికి మాట్లు బాధ్యతలు మాట్లాడదు బాధిత మాటలు బాధ్యత మాటలు ఆయన ఒక ఎమ్మెల్యే కాదు ఈ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి అది గుర్తుంచుకోవాలి ఎమ్మెల్యే కాదు మాజీ ముఖ్యమంత్రి ఇవాళ నేను వచ్చి ఎమ్మెల్సీనే కాదు ఒక అపోజిషన్ లీడర్ ఉంది కౌన్సిల్లో ఇవాళ అది అది గుర్తుంచుకోవాలి అంతేగాని మానేసి ఆయన ఎమ్మెల్సీ ఒక ఎమ్మెల్యే అంటే ఏంటి మాటలు అంటే ఎంత బాధ్యత రహితంగా అంత ఎంత బాధ్యత లేకుండా అనేది ప్రజలు గుర్తిస్తున్నారు ప్రజలు మరి బాధ్యత ఒక ఎమ్మెల్యే అంటే మరి అంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు ఎన్నప్పుడు వచ్చి ప్రభుత్వానికి ఎందుకు లేదు హక్కు మీరు ఎందుకు ఇది చూడలేదు మాజీ ముఖ్యమంత్రి తెలియదా మీకు జరిపిస్తున్నా అని తెలియదా అని ఎందుకు అడిగారు ప్రభుత్వానికి కొన్ని నిబంధనలు ఉంటాయి చట్ట ప్రకారం ఎవరైనా సరే ప్రజాస్వామ్యంలో చట్టాన్ని గౌరవించాలి చట్ట ప్రకారం నడవాలి చట్టాన్ని ఆదుకునే దానికి అనుకుని వెళ్ళాలి ప్రజాస్వామ్యం పరిరక్షించుకోవాలి మా బాధ్యత మేము అదే చేస్తాం మేము ఎక్కడో చట్టాన్ని డివైడ్ అవమాం మా బాధ్యత మేము నిర్వహిస్తాం ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత నిర్వహించుకుంటూ మరి అధికార పార్టీని మేము పదే పదే ప్రశ్నిస్తాం వాళ్ళని ఏంటి వాళ్ళ మొక్కలు తేని ఏమిటనుకుంటున్నారు ఇది తెలియగా చిన్న చిన్నతనంగా మాట్లాడుతుంది తెలుగు తక్కువ మాట్లాడి అవి ఇతరులు చేసుకోవాలి